నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. YSR Congress party అద్భుత విజయాలు సొంతం చేసుకుంది. కానీ ఆ పార్టీకి ఓ 3 పార్లమెంటు స్థానాలు మాత్రం ఇంతవరకు దక్కలేదు. అవి Srikakulam, విజయవాడ, గుంటూరు పార్లమెంటు సీట్లు వైసీపీకి దక్కకుండా పోయాయని చెప్పాలి. 2019లో జగన్ ప్రభంజనం వీచిన సమయంలో సైతం ఈ 3 స్థానాలు దక్కలేదు. అందుకే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 2029 ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని గట్టిగానే వ్యూహాలు రూపొందిస్తున్నారు. ముఖ్యంగా Srikakulam పార్లమెంటు స్థానంపై ఫుల్ కాన్సన్ట్రేషన్ చేశారు. సామాజిక సమీకరణాలు, నాయకుల బలాబలాలు, సెంటిమెంట్ అస్త్రాలతో సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా Srikakulam పార్లమెంటు స్థానాన్ని ఎలాగైనా కైవసం చేసుకోవాలని చూస్తున్నారు. తద్వారా కింజరపు కుటుంబ హవాకు చెక్ పెట్టాలని భావిస్తున్నారు. ఏపీలో Srikakulam పార్లమెంటు స్థానం ఎప్పుడూ కూడా హాట్ టాపిక్. ఎందుకంటే Srikakulam పార్లమెంటు స్థానానికి ప్రాతినిధ్యం వహించేవారు జాతీయ స్థాయిలో సైతం ఎక్కువ గుర్తింపు సాధిస్తారు. ఈ పార్లమెంటు స్థానం నుంచి సుదీర్ఘకాలం ఎంపీగా ప్రాతినిధ్యం వహించారు బొడ్డేపల్లి రాజగోపాలరావు. ఆయనకు నేరుగా అప్పటి ప్రధాని ఇందిరాగాంధీతో మంచి సత్సంబంధాలు ఉండేవి. అటు తర్వాత కింజరపు ఎర్రంనాయుడు సైతం ఈ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించారు. కేంద్ర మంత్రి అయ్యారు. తెలుగుదేశం పార్టీలో సైతం క్రియాశీలక పాత్ర పోషించారు. అటు తర్వాత కిల్లి కృపారాణి సైతం ఎంపీ అయ్యారు. కేంద్ర మంత్రి పదవి చేపట్టారు. ఇప్పుడు కింజరపు రామ్మోహన్ నాయుడు హ్యాట్రిక్ విజయం సాధించి అతి చిన్న వయసులో కేంద్ర మంత్రిగా ఎంపికయ్యారు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా పదవి నిర్వహిస్తున్నారు. అయితే Srikakulam ఎంపీ స్థానంలో కుల సమీకరణాలను అడ్డం పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గేమ్ స్టార్ట్ చేసినట్లు సమాచారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో కాళింగ సామాజిక వర్గానికి ఎనలేని ప్రాధాన్యత దక్కింది. ఆ సామాజిక వర్గానికి చెందిన తమ్మినేని సీతారాంకు ఏకంగా అసెంబ్లీ స్పీకర్ పదవి కట్టబెట్టారు జగన్మోహన్ రెడ్డి. వెలమ సామాజిక వర్గానికి చెందిన ధర్మాన సోదరులకు మంత్రి పదవులే ఇచ్చారు. 6 నియోజకవర్గాల్లో ప్రభావితం చేసే మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన డాక్టర్ అప్పలరాజుకు సైతం మంత్రి పదవి ఇచ్చి గౌరవించారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ పదవి కాళింగలకి ఇవ్వగా ఎమ్మెల్సీలతో పాటు రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పదవులు ఇతర సామాజిక వర్గాలకు ఇచ్చారు. పదవుల పంపకంలో సామాజిక తూకం పాటించారు. అయితే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం కింజరపు కుటుంబానికి మాత్రమే చంద్రబాబు ప్రాధాన్యమిస్తున్నారు. ఆ కుటుంబంలో అచ్చెన్నాయుడుకు రాష్ట్ర మంత్రి పదవి, రామ్మోహన్ నాయుడుకు కేంద్ర మంత్రి పదవి ఇవ్వటంతో మిగతా సామాజిక వర్గాలు ఆగ్రహంగా ఉన్నాయి. ఆపై మిగతా అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలను డమ్మీ చేసి కింజరపు కుటుంబం ఆడుకుంటుందన్న ఆరోపణలు ఉన్నాయి. అందుకే వచ్చే ఎన్నికల్లో ఆ కుటుంబ హవాను తగ్గించేందుకు కొన్ని సామాజిక వర్గాలు ఏకతాటిపైకి వస్తూ ఉండటం ఇక్కడ విశేషం. 2014 నుంచి వరుసగా 3 సార్లు గెలిచారు కింజరపు రామ్మోహన్ నాయుడు. అయితే 2 సార్లు ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉంది తెలుగుదేశం పార్టీ. అయితే మాటలు చెప్పినంత ఈజీగా రామ్మోహన్ నాయుడు పనులు చేయలేకపోతున్నారన్న విమర్శ కూడా ఉంది. జిల్లా స్వరూపం మార్చి ఒక్క పథకం కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకురాకపోవటం మైనస్ గా మారింది. ఆపై వరుసగా 3 సార్లు కావటంతో ప్రజల్లో కూడా ఒక రకమైన అసంతృప్తి ఉంది. కొత్త అభ్యర్థి అయితే బాగుంటుందన్న అభిప్రాయం తటస్థులతో పాటు ఉద్యోగుల్లో కూడా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలమైన అభ్యర్థిని నిలబెడితే మాత్రం Srikakulam పార్లమెంటు స్థానంలో తెలుగుదేశం కూటమికి ఇక ఇబ్బందికరమే. Srikakulam పార్లమెంటు స్థానం పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. అయితే ఇప్పుడు అన్ని చోట్ల ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉంది. ప్రధానంగా పాతపట్నం, నర్సన్నపేట, Srikakulam అసెంబ్లీ నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీలో విభేదాలు తారస్థాయికి చేరుకున్నాయి. పాతపట్నంలో ఎమ్మెల్యే గోవిందరావు వర్సెస్ మాజీ ఎమ్మెల్యే కలమట వెంకటరమణ, Srikakulam లో ఎమ్మెల్యే గుండు శంకర్ వర్సెస్ మాజీ ఎమ్మెల్యే గుండ లక్ష్మీదేవి, నరసన్నపేటలో ఎమ్మెల్యే బగ్గు లక్ష్మణరావు వర్సెస్ మాజీ ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి అన్నట్టు ఉంది పరిస్థితి. పలాసతో పాటు ఇచ్చాపురంలో కూడా ఆశించిన స్థాయిలో టీడీపీ పరిస్థితి లేదు. ఆముదాల వలసలో స్థానిక ఎమ్మెల్యే రవికుమార్ తన సొంత క్యాడర్తో ముందుకెళ్తున్నారు. కింజరపు కుటుంబంతో విభేదిస్తున్నారు. ప్రధానంగా ఈసారి కాళింగ సామాజిక వర్గంతో పాటు తూర్పు కాపు సామాజిక వర్గం కింజరపు రామ్మోహన్ నాయుడును వ్యతిరేకిస్తోంది. తమ రెండు సామాజిక వర్గాలను అణగదొక్కి కింజరపు కుటుంబం పైకి ఎదగటాన్ని వారు సహించుకోలేకపోతున్నారు. జిల్లాలో ప్రధానంగా కాళింగ, వెలమ, తూర్పు కాపు సామాజిక వర్గం అధికంగా ఉంది. కానీ టీడీపీ కూటమి వెలమలకు మాత్రమే ప్రాధాన్యమిస్తోంది. ఈ పరిణామాలన్నీ వచ్చే ఎన్నికల్లో టీడీపీ కూటమి అభ్యర్థిపై పెను ప్రభావం చూపే అవకాశం ఉంది. అన్నిటికీ మించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సరైన అభ్యర్థిని పోటీలో దించితే Srikakulam పార్లమెంటు స్థానం ఆ పార్టీకి దక్కే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి.